నిన్నటి భట్టి విక్రమార్క గారి బడ్జెట్ జుమ్లా, జూటా బడ్జెట్. 100కి 100% అసత్యాలతో, అబద్ధాలతో కూడుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు బడ్జెట్. ఈ బడ్జెట్లో కూడా ఆదిలాబాద్ ప్రజలందరూ పెద్ద ఆశలతో ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టు కోర్టా చనాక బ్యారేజ్ అయిపోయింది, అటు కుప్టి అయిపోయింది. నాకు తెలిసి మరి బడ్జెట్ బుక్కున్నైతే ఎక్కడా ఇలా మొత్తం తెప్పించి వాట్సాప్లో పెట్టి తెప్పిస్తే ఇరిగేషన్ ప్రాజెక్టుల బడ్జెట్ కింద చూస్తే మాత్రం ఒక నయా పైసా కూడా ఇటు కోర్టా చనాక బ్యారేజ్ కానీ అటు కుప్టి ప్రాజెక్ట్ కానీ ఎలాంటి బడ్జెట్లో డబ్బులు పెట్టలేదు. పెట్టినా నామకే వాస్తే పెట్టున్నారు తప్ప నాకు తెలిసిన సమాచారం ఉన్నదాకా మాత్రం ఒక రూపాయి కూడా పెట్టలేదు. మేము ఆనాడు 16-17లో కోటా చనాక బ్యారేజ్ మంజూరు చేసినప్పుడు ఇప్పటిదాకా 11,000 కోట్ల రూపాయలు, 1,100 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయల వరకు 8 సంవత్సరాల్లో, 7.5-8 సంవత్సరాల్లో మేము అంత ఖర్చు చేసాం. కనీసం మీరైనా సంవత్సరానికి ఒక 1000 కోట్లు, 500 కోట్లు బడ్జెట్ పెడితేనే ఆ ప్రాజెక్ట్ ఏమైనా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకు కోటా చనాక బ్యారేజ్ పైన ఆదిలాబాద్ ప్రజల యొక్క ఆకాంక్ష, ఇలా 50 నుంచి 60 వేల ఎకరాలకు నీళ్లు అందించేటటువంటి కోటా చనాక బ్యారేజ్కు ఎందుకంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కుప్టి అప్పుడు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. దానికి ఆనాటి నుంచి ఏ సర్వే కానీ ఎక్కడ కానీ ఒక రూపాయి బడ్జెట్లో కనబడదు. ఉన్నాయే రెండు ఆదిలాబాద్ జిల్లాలో. అప్పటి ప్రభుత్వం మంజూరు చేసి ఒకటి ఉంటే కుప్టి, ఇదేమో 70-80% పనులు పూర్తి చేసుకున్నాం. ఒక 30% డబ్బులు పెట్టేస్తే అది పూర్తి అయ్యి రైతులకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది.
మరి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, ఓ పెద్ద పెద్ద గొప్పలు మాట్లాడుతున్నావు కదా, బడ్జెట్లో మావోడు అసెంబ్లీలో ఎట్లా మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడుతున్నాడు, దూసుకెళ్తున్నాడు. ఏ ఎమ్మెల్యే ఇప్పటిదాకా అసలు ఇంత అసెంబ్లీలో మాట్లాడలేని చెప్పి నువ్వు సోషల్ మీడియాలల్లా వాట్సాప్లల్లా చక్కరమే చక్కర్లు కొడుతున్న ఎమ్మెల్యే గారు ఏ గడ్డి వీక్తున్నావు. మరి ఎందుకు కోటా చనాక బ్యారేజ్ డబ్బులు పెట్టిపోయలే? నిన్న నువ్వు కూడా ఇలా పేపర్లు వచ్చింది, పెండింగ్ ప్రాజెక్టులో బడ్జెట్లో పెట్టలేదని చెప్పి చిన్న చూపు చూసిండ్రు. ఆయన స్టేట్మెంట్ కూడా ఉన్నది, సిగ్గుండాలా కదా. మరి రేవంత్ రెడ్డి నువ్వు రోజు దోస్తాన జరుగుతూ ఉంది, ఏం దోస్తానా మరి అది? అంటే ఇక్కడ కంది శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో నీ భూములను అక్రమాల్ని అన్యాయాన్ని బయట పెట్టినని చెప్పి అక్కడ రేవంత్ రెడ్డితో నువ్వు శ్రీనివాస్ రెడ్డి బ్రేక్ అయిపోయేటానికి దోస్తాను వేస్తున్నావా? దేని కొరకు నీ దోస్తానా? అరే బడ్జెట్లో కోటా చనాక బ్యారేజ్ నువ్వు డబ్బులు పెట్టకపోతే నువ్వు ఎందుకు ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీలో వేరే వేరే వీటి మీద మాట్లాడి రేవంత్ రెడ్డి గారు శంకర్ గారు అడిగి నేను అది చేస్తా ఇది చేస్తాను ఆయన ప్రామిస్ చేయడు అసెంబ్లీలో, మరి కోటా చనాక ఎందుకు పెట్టిపోయలేకపోయినావు? అందుకొరకే నేను ఏమంటున్నంటే ఇది అంకెల గారడి తప్ప రేవంత్ రెడ్డి గారు మొదలే చెప్తున్నారు, తెలంగాణ ప్రజలు అబద్ధాలే కోరుకుంటున్నారు, అబద్ధాలు చెప్తేనే చెప్పాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి నేను అన్ని అబద్ధాలే చెప్పినని చెప్పినప్పుడు ఈ బడ్జెట్ కూడా అబద్ధాల బడ్జెట్ కాదా?